ఏమయ్యా మురళీ కృష్ణ వాళ్ళు మా కాలంలోకి కొత్త దంట అద్దెకి వస్తున్నారు రండి పరిచయం చేస్తాను వస్తున్నా ఒక్క పెగ్గు పాచిమోహన్ తోనే మొదలెట్టేశారా పిచ్చి స్కాచ్ కి పాచ్ అంటది పదండి ఏమయ్యా రఘురికి ప్రత్యేకం చెప్పాలంటయ్యా రావయ్యా వస్తున్నానండి పొద్దున్న ఏంటండి ఈ పేకాట మెదడుకి పదును పెడుతున్నాను సర్లేండి ఆ పేక అవతలు పడేసి రండి నీ ఒంటికి కోక నా చేతికి పేక అందమే సర్లేండి రండి పద ఏ తిట్లకోయో ఇలా రావయ్యా వస్తున్నాను సార్ ఇంటానికి పిలుస్తున్నాడు రావే బాబాడుగా నీ లేడు చచ్చిపోతున్నాడే బాబు బొట్టు పెట్టుకోవడానికి గంట చుడుదర వేసుకోవడానికి పోట మరి నువ్వు మాత్రం పెళ్లి లగ్గానికి తాళి కట్టావా సోబ్రహూర్తానికి మోహన్ వచ్చావాడు మాధవి నువ్వు ఇంత స్పీడ్ గా డ్రైవ్ చేస్తుంటే నాకు చాలా హ్యాపీగా ఉంది నాకు బీపీగా ఉంది పాతకాల సర్వీస్ లో స్పీడ్ గా ఎప్పుడు వెళ్ళలేదు విన్నావా మాధవి డ్రైవర్ ఎంత స్పీడ్ గా ఎప్పుడు వెళ్ళలేదంట సో యు ఆర్ గ్రేట్ అమ్మా ముందా చమ్మచకలా బి మీరు స్టీరింగ్ పట్టుకోండి చచ్చి మీ కడుపున పడతాను యాక్సిడెంట్ లో మాత్రం చంపక లేదు ఎందుకయ్య భయపడతావు పర్ఫెక్ట్ గా డ్రైవ్ చేస్తుంది చూసి నేర్చుకో ఒక్కోసారి బ్రేకులు సరిగా పడవండి పోనీ పోనీ వచ్చేశాం దిగ నువ్వు ఆదు నేనొస్తా చుక్కలు చూపించారు మిస్ అయ్యావు అందరికీ నమస్కారం కమాన్ డార్లింగ్ కమాన్ నమస్కారం వెరీ గుడ్ సహా వచ్చేసారా మీ కొత్త జట్టు గురించి ఇక్కడ అద్దెకుంటున్న మా పాత నమస్కారం ఇది ఎలా నీకు నేను ఎలా కనిపిస్తున్నాను మీకు మరి లేకపోతే ఏంటంటే తాళం చెవి చూపించి ఎలా కనిపిస్తుందంటే ఏం చెప్తాం తాళం చెవిలా కనిపిస్తుంది నా ఇంట్లో అద్దెకుండే వాళ్ళకి ఇది ఎలా కనిపించకూడదు మరి క్యాలెండర్ లో ఫస్ట్ తారీఖు లాగా కనిపించాలి నెలలా ఫస్ట్ కల్లా అద్దె కట్టావో సరే లేకపోతే ఈ సున్నా మిగులు సింబాలిక్ గా చెప్పారు చాలా సంతోషం అర్థం చేస్తున్నావు కదా తీసుకో అది పది నిమిషాల్లో వస్తానమ్మా నా ఇంట్లో అద్దెకుండి అద్దె కొట్టిన వాడిని పోలీస్ స్టేషన్ లో పెట్టించా వాడి సంగతి తేల్చుకొని వస్తా ఓకే బలేవారండి బాబు ఏదో వంద రూపాయలు ఎక్స్ట్రా ఇచ్చారని మీ ఆవిడ డ్రైవ్ చేస్తుందంటే సరే అని ఒప్పుకున్నారు ఆ ఏడు ఏడుకొండల వాడి దేవల్ల యాక్సిడెంట్ కాకుండా బతికి బయట పడ్డాను బయట పడ్డావు కదా వెళ్ళి సామాన్ దించు మోకం చూడు ఏమండి వీళ్ళందరినీ పరిచయం చేసుకుందాం ముందు పాలు పొంగించి ఆ తర్వాత ఏమండి ఏమండి వస్తున్నావు మా ఇంట్లో పాలు పొంగిస్తున్నాం మీరందరూ తప్పకుండా రా మాతం థ్యాంక్స్ పదా ఓకే పోయ్ చింపాంచి కూడా వాళ్ళ ఇంటా పాలు పొంగిస్తున్నారని పిలిచారు కదా పద పొంగల్ తిని చదువు కానీ నువ్వేం చెప్పకర్లేదే ఎర్ర తప్ప హా వెలిగినా అరే రండి రండి నా పేరు శ్రీనివాస్ నా భార్య మాధవి నేను బిజినెస్ చేస్తూ ఉంటాను ఇందాక అమ్మాయి లారీ డ్రైవ్ చేస్తూ వస్తే ఆశ్చర్యపోయామండి మీరు మీ ఆవిడని బాగా ఎంకరేజ్ చేస్తారు యా భార్యలో ఉన్న టేస్ట్ ని టాలెంట్స్ ని ఎంకరేజ్ చేయాల్సిన బాధ్యత భర్తదే విన్నావా అంతెందుకండి కారు డ్రైవింగ్ నేర్చుకుంటానండి గంటలో నేర్పించాను అవునండి సంగీతం నేర్చుకుంటాను అన్నాను వీణ వైలిన్ సితారా తీసుకొచ్చారు అంతేనా నెక్స్ట్ మంత్ ఎయిర్ క్లబ్ లో చేర్పిస్తా విమానాలు నడుపుదు గాని లక్ష రూపాయలు అవుతుంది సార్ లక్ష కాదు కోటైనా సరే మా ఆవిడ కోసం ఏమైనా చేస్తాను ఎంత అమ్మా ఇలాంటి మొగుడు కోసం బంగారు పూలతో పూజ చేసి ఉంటావ్ లేదు మాధవి కోసం నేనే ప్లాటినం పూలతో తో పూజ చేశాను బాగుందమ్మా మీ జంట మా మేడం ఎంత చెప్తే మా బాస అంతండి అవును మొన్న చెన్నై వెళ్తుంటే పినాకిని ఎక్స్ప్రెస్ డ్రైవ్ చేస్తానన్నారు ఆవిడ వెంటనే డ్రైవర్ రిక్వెస్ట్ చేసి ఒంగోలు వరకు డ్రైవింగ్ నేర్పించారు అక్కడి నుంచి చెన్నై వరకు ఆవిడ డ్రైవ్ చేశారు ఈ విషయం ఎవరికి తెలియకుండా మేనేజ్ చేశారు ఓహో ఈ మధ్య రైళ్లు ఎక్కువ పడిపోతున్నాయంటే ఇలాంటి కిరికిలు ఉన్నాయి అన్నమాట అన్నో మా ఆవిడ డ్రైవ్ చేస్తే పట్టాలు లేకపోయినా సరే పర్ఫెక్ట్ గా వెళ్తాయి రైళ్లు ఆహా మొగుడంటే అలా ఉండాలి నీ మొహం మంట శానా ఎల నుంచి అడుగుతున్నాను అయినా నేర్పించమని సైకిల్ కూడా నేర్పించలేదు కొంచెం అడ్డంగా పెరుగు రోడ్ రోలర్ నేర్పిస్తాను ఏంటి అయ్యా తిట్టుకోవడం ఇంకో ఇంటికి వచ్చిన మీరు బాగా మీరు ప్యాక్ ఆడకుండా ఉండగలరా ఆయన మందు కొట్టకుండా ఉండగలరా అలాగే మేము తిట్టుకోకుండా ఉండలేం ఇప్పుడు వీళ్ళందరికీ సందేశం చెప్పుకోవాలా చచ్చు మొహం ఆడగాడిలో ఓనర్ పెట్టుకో నర్మాయి నీకేం తెలియదు అనవసరంగా నూరు బరచుకోపోతే కొంచెం స్టడీగా మాట్లాడుకోవచ్చు కదా మీరు ఇంకా ఫుల్ కొట్టండి సార్ స్టడీగా మాట్లాడుకుందాం ఏ యు మా డాడీ వస్తున్నాడు పాలు పొగ్గుతున్నాయి గోవిందా గోయిందా పుంగినట్టే మినుమూరేడు సుఖంగా వర్ధేరండి అటు పెట్టవయ్యా ఏమయ్యా శ్రీనివాస్ మీతో ఒక ముఖ్యమైన విషయం మాట్లాడాలి ఎప్పుడు ఇప్పుడే ఆ ఈ తోట భవనాన్ని నైజాగ్ నాబాబు మా తాతగారికి నజరా ఇచ్చారు మీ తాతగారు ఏం చేస్తుండేవారు జోకు ఓహో అప్పట్లో మా తాతగారు వేసిన జోక్కి నైజాబు నాబు నాలుగు రోజులు నవ్వి నవ్వి ఆపి నాకి రాసిచ్చాడు వీడు నా తెక్క నా కొడుకు కుక్క తోక మీద పరిశోధన చేస్తున్నాడు ఇక్కడే ఉంటాడు అద్దె డబ్బులు వీడికి ఇచ్చేయండి కొంచెం టేస్ట్ తో మెయింటైన్ చేయండి వస్తానమ్మా ఇదిగో వెంకట రమణ మీరు ఆఫీసు పదండి నేను ఎప్పుడే వస్తాను నువ్వు పెట్టరా కమాన్ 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 ఏమిటండి ఇది అదే యా ఇల్లు అంతా సర్దుకోవాలండి మీరు ఆఫీస్కి వెళ్ళరా వంటింట్లో పాలు పొంగించాం ఒంట్లో మురి పాలు పొంగిద్దాం డిస్టర్బ్ హలో ఓకే ఓకే ఆల్ రైట్ పదిన్నర కల్లా ఆఫీస్కి వెళ్ళాలి అర్జెంట్ మీటింగ్ అట ఒక్క ఐదు నిమిషాలు నీ ఒళ్ళో పడుకుని వెళ్తాను శ్రీనివాస్ ఇంకా రాలేదా రాలేదు సార్ రాగానే పంపించు ఓకే ప్రీతి ఈ డ్రెస్సులో నువ్వు గాలికి పెరిగిన బొప్పాస్ సెట్లో ఉన్నావు నువ్వు దిష్టి తీసే గుమ్మడి పండులా ఉన్నావు ప్రతిరోజు నిన్న ఏదైనా అని నువ్వేదన్నా అంటే నాకదో ఇన్స్పిరేషన్ అది సరేగాని శ్రీనివాస్ కి ఫాస్ట్ క్లాస్ తీసుకుంటాడంటావా సభాష్ అనిపించుకొని షేక్ హ్యాండ్ తీసుకుంటాడు అదిగా వస్తున్నాడు చూడు పెద్ద ముదురు మార్నింగ్ బాస్ తీసుకున్నాడు గుడ్ మార్నింగ్ సార్ ఏం గుడ్ మార్నింగ్ అయ్యా పొద్దునే మూడ్ అంతా పాడైంది నేను నమ్మను సార్ మీ ముఖం చూస్తే మంచి మూడ్ లో ఉన్నట్టున్నారు అది విషయం ఏంటది మీ మీసం మీ గ్లామర్ పాయింట్ ఇవాళ చాలా క్యూట్ గా ట్రిమ్ చేశారు ఒకసారి చూడండి బాస్ ఫేస్ కట్ ఈ మీస కట్టు అదిరిపోయింది కదా అవును బాస్ చాలా క్యూట్ గా ఉన్నారు గంట నుంచి నా రూమ్ లోనే ఉన్నావు అప్పుడు చెప్పలేదే బహుశా మీకు పొగడతలు నచ్చవని చెప్పలేదేమో సార్ ఊరికే గ్యాస్ కొడతా నచ్చదు గానీ ఉన్న మాట అంటే హ్యాపీగానే ఫీల్ అవుతాను కదా నేను వెళ్ళి పని చూసుకున్నా సార్ షో క్యారీ ఆన్ థ్యాంక్ యూ చిన్న రిక్వెస్ట్ సార్ ఏంటది చాలా ఆర్టిస్టిక్ గా కట్ చేశారు సార్ మేసాన్ని దాన్ని అలాగే మెయింటైన్ చేయండి ప్లీజ్ పొద్దున్న షేవ్ చేస్తుంటే ఈ పక్కన కొంచెం తగింది దాన్ని బ్యాలెన్స్ చేయడానికి పక్కన కొంచెం కట్ చేశా ఈ కాస్తకి అంత అందంగా ఉందా ఎవరికి ఎక్కడ ఎంత అందంగా ఉంటుందో అతను భలేగా చెప్తాడు సార్ నువ్వు మెచ్చుకునేది అతన్నా నా మీసాన్న మిమ్మల్ని సార్ ఇదిగో ప్రీతి లోపల ఏం జరిగింది బయటికి చెప్తే బాగోదు అయితే నా చెవిలో నోరెట్టి స్లోగా చెప్పు శ్రీను లోపల పెద్ద సీన్ క్రియేట్ చేశాడు వాడు కండోం వాడుతూ కడుపు చేసే రకం. ఆ అతను తెలివే నాకుంటే మొత్తం మొగళ్ళందరికీ ముహూర్తం పెట్టేదాన్ని ఆ మొగళ్ళలో నేను ఉంటానా? ఆకని ఉంటావు. ఇంకెవర ఉంటారు? శ్రీను పోస్ట్ ఏమొచ్చింది? ఆర్డర్స్ ఏమున్నాయి? ఒక పోస్ట్ వచ్చింది, రెండు ఆర్డర్లు వచ్చేశా. ఏంటవి సిప్లా కంపెనీకి మనం పెట్టుకున్న అప్లికేషన్ యాక్సెప్ట్ చేశారు పది రోజుల్లో సరుకు పంపిస్తా ఉన్నారు సార్ వెరీ గుడ్ ఆర్డర్స్ ఏంటి సేట్ కిషన్లాల్ ఫోన్ చేశాడు ఉడ్డి డబ్బులు పంపించమన్నాడు మేడం గారు ఫోన్ చేశారు తొందరగా ఇంటికి వచ్చేమన్నారు సార్ సేట్ కి నేను బాకీ ఉన్న విషయం మేడం కి తెలియడానికి వీల్లేదు నేను ఇంకో కంపెనీలో పనిచేస్తున్న విషయం అసలు తెలియకూడదు అలాగే సార్ వేరే ఏజెన్సీస్ కూడా ట్రై చేద్దాం ఆరు నెలల్లో చక్రం తిప్పుతా ఈలోగా ఈ విషయం మాత్రం ఎవరికి చెప్పదు సార్ మీరు మమ్మల్ని నమ్మి ఈ ఉద్యోగం ఇచ్చారు మీకోసం ఎన్ని అబద్దాలైన అర్థం సార్ నెల్ల ఆ తర్వాత నేను కూడా నిజాలే చెప్తాను అది నిందయ్యా పూల కొట్టు వెల్కమ్ సార్ మా కొట్టులో దొరకని పువ్వంటూ ఉండదు సార్ ఒక్కట కాదు పట్టెడు ధవనం గుప్పెడు మరువబు మాచిపత్రి అబ్బో ఓ ఇరవై గులాబీ పూలు ఆహా పది సంపెంగ పూలు ఆ పది మూరల మల్లెపూలు అలాగే సార్ రెండు పొట్లాలుగా అర నిమిషంలో కట్టాలి ఓకే సార్ మీ ఇల్లు ఎక్కడ సార్ ఎందుకు రోజు మీరు ఇక్కడికి వచ్చి శ్రమ పట్టం ఎందుకండి నేనే మీ ఇంటి ముందు కొట్టు పెట్టుకుంటా అంతొద్దు కట్టు సరే సార్ ఐన్స్టీన్ ఈ తోక గురించి నోట్ చేసుకో ఏ తోక ఈ తోక గురించి నోట్ చేసుకో ఎలిసేషన్ నో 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 ఇది డిఫరెంట్ తోకరా ఫుల్ అయితే డాబర్ మ్యాన్ నో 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 నిన్నటిది డాబర్ మ్యాన్ ఇది లోకల్ మ్యాన్ 11 12 12 12 పదమూడు థర్టీన్ తేరా ఓపెన్ జై చోక్రాయ మల్లె మల్లెపూల వాసన మత్తెక్కిస్తుంది అది మల్లెపూల వాసన కాదు మందు వాసన ఓ మీకు ముక్కలు సరిగా పడక ముక్కులు సరిగా పనిచేయటం లేదు వస్తుంది సంపెంగ పూల వాసన మరి నీకేం వాసన రావట్లేదా పంది పక్కన కూర్చున్నాక ఇంకా మనకు వాసన ఎలా తెలుస్తాయి నేను పంది నైతే నువ్వు పందులు కాసుకునేవాడువా అబ్బాబ్బా మీ గొడవ ఆపుతారా ఆ వస్తుంది సంపంగ పూల వాసనే అతనికి తెచ్చుకోండి పెళ్ళా మీద ప్రేమతో ఎన్ని పూలు తెచ్చాడో వందల వందల తాగుడికి సిగరేట్లకి తగలేయడం తప్ప ఏనాడు మోర పూలు కూడా తీసుకున్నారు నా మొగుడు సంగతి సరే సరే కనీసం కాగితపు కూడా తీసుకున్నాడు ఎక్కువ మాట్లాడుతూ విడిచిపెట్టేస్తా అదే మాట మీద నీలాంటితో కాపురం ఆడోళ్ళు మగాళ్ళు పట్టించుకోకూడదు కానీ ఆవిడ ఉంది బొంగల పాయింట్ అయినా పెళ్లి పెట్టకలేనవి నువ్వు చెప్పొచ్చా ముష్టి మురి పూలు దాని ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నారు పెళ్లేని కొత్త నేను తీసుకొచ్చాను బుట్టెడు బుట్టెడు పూలు అవన్నీ మర్చిపోయింది పిల్లలు బుట్టాక పెరట్లో ఇన్ని పూల చెట్లు ఉన్నాయి కోసుకొని కొప్పులోనే కాదు చెవుల్లో కూడా పెట్టుకోండి మేమే తేవాలా మొగుడు తెచ్చే పొలంలో ఉండే మధ్య మీ కోసుకుని పెట్టుకుంటే రాదు ఎంత చెప్పినా అర్థం చేసుకునే వాళ్ళకి చెప్పినా దండగే పద పద ఇంతే దీనికి అంతా కారణం వాడు బావా అవును వాడు పెళ్ళాన్ని బాగా ప్రేమిస్తున్నాడు పెళ్ళాన్ని చెబుతున్నట్టే వింటున్నాడు పెళ్ళానికి అన్ని తెస్తున్నాడని గోల వాడిలాగా మిమ్మల్ని ఉన్నమంటున్నారు మీరు ఎలా ఉండగలరు బావా మీ బామ్మ చెప్పింది కరెక్ట్ అయితే వాడిని మనలో కల్పిస్తుంది ఈ ప్యాకెట్ సాక్షిగా చెప్తున్నాను వాడికి ఓ చేతిలో సిగరెట్ ఓ చేతిలో ప్యాకెట్ పెట్టిచ్చి తెల్లారు మంత ఉండేలా చేస్తాను మందు మీద ప్రమాణం చేస్తున్నాను వాడి చేత ఎతిర పెట్టు దించకుండా తాగించకపోతే నేను ముందు మానేస్తాను అది తాదాస్తు నేను చారు చారు నేను ఏంటి కొంచెం వేసుకుంటారా బాగా వేసుకుంటాను ఓ ఏంటి బ్రాండ్ యావిష్ కియా ఎక్సా ఎస్సిఎక్స్ ఎస్సిఎక్సా ఇదేం బ్రాండు కుర్రోడు కదా చిలిపితనం ప్యాకెట్ ఓ ఆడతాని ఏట అడ్డాట తురుపు బ్రిడ్జి కట్ జోకరు సెవెన్ ఎక్స్ప్రెస్ దేనికైనా సరే రెడీ అబ్బో ఇందులో కొన్ని ఆటలు నాకే రావు పెద్ద హ్యాండే ఎంత ఐదా పద పన్నెండు ఒకటి పన్నెండు ఒకట అదేం లెక్క అవును అర్ధరాత్రి పన్నెండు నుంచి ఒంటి గంట చిల్లర దాకా అది మా ఆవిడతోనే ఆడతాను నాతో మీకు ఏదైనా పని ఉంటే పగటి రండి రాత్రి పూట వచ్చి డిస్టర్బ్ చేయాలి ఎక్కడండి మాట్లాడుతున్నారు ఉన్నారుగా తాగుతూ పేకాడుతూ నన్నొచ్చి వాళ్ళ కంపెనీ అంటున్నారు చెప్పారు నా భార్య బొగ్గలే పేక ముక్కలు పెదవులే రెడ్ విల్స్ సిగరెట్లు తన అందమే నేను తాగే బ్రాండి నా లక్కు కిక్కు అంతా మా ఆవిడే అందుకే ఒక్క క్షణం కూడా మా ఆవిడ్ని మిస్ అవ్వలేను అని చెప్పి అబ్బో దయ్యమా పిశాచమా రాక్షసి నడువులు పోతున్నాయి నాకు ఇక్కడ దొరికావే అస్సలు చెప్పింది విని చావా గోల అయిపోయింది అందరి ముందు వాడిపోయిన వంకాయ మొహం చిక్కిపోయిన కుక్క మొహం బారు కప్పుల బెగ కుక్కల మనకాయలాచ్చిపోకు నీకు స్టైల్ ఎక్కువ సబ్జెక్ట్ తక్కువ స్పీడ్ ఎక్కువ స్పీడ్ తక్కువ ఆవిడ చెల్లెలు పాత పట్లు కట్టుకుని హీరోయిన్ లో ఫీల్ అయిపోకు నువ్వు మాత్రం వాళ్ళ బామర్ దొతకుండా అరిసిన కట్టుకొని కట్టుకుని బిల్ గేట్స్ అనుకుంటున్నావా ఓవే జడల బర్రీ పండుకోతిచ్చి పోరా కొండ ముచ్చు సార్ చూడండి సార్ ఏంటయ్య పొద్దున్నే కొట్టుకుంటారు ఏం జరిగింది నేనే వల్లే సార్ అడగండి చింపురు జుట్టు సచ్చినోడు ఏమనుకుండానే తిట్టానా కనుకోండి తిట్టు కూడా సస్పెన్సా అసలు ఏం జరిగిందో చెప్పి తిట్టుకుండా మీకు తెలుసుగా నాకు అసలే ఎసిడిటీ పొద్దున్నే జీడిపప్పు వేసి గోధుమ ఉప్మా చెయ్యవంటే చేసి చావదే నాకు ఎసిడిటీ ఎక్కువ చేస్తున్నా ఏమేనంటే అల్లరి చేస్తున్నాను అండవు ఏమా చేసి పెట్టచ్చుగా మీకు తెలుసుగా నాకు ఫాస్ట్ నొప్పి పొద్దున్నే వచ్చి తగలడుతుంది కొంచెం ఫిల్టర్ కాఫీ తాగి చేస్తానన్నా విని చవడే ముగడని కూడా లేకుండా మీ ముందు ఈ ముండ ఎట్టగలుతుందో చూసారా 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 మీరే చెప్పండి వీడు బతికుండగా నేను ముండ నెట్ అవుతాను సార్ మాట వర్స్ ఏదో తిడితే లాజిక్ అడుగుతుంది గోధుమ ఉప్మా కోసం ఇంత గొడవ ఎందుకు అమ్మా మా ఇంట్లో అదే చేశాను తిందుగాని రావయ్యా తప్ప పో పో బాగా మెక్కు టిఫిన్ టిఫిన్ లా తిండవు మూడు పళ్ళాలు తింటే గానీ ఆ ముద్రస్ట ఫెసిలిటీ తగ్గదు పెడతాము నా తలకాయ పగిలిపోతుంది మా ఇంట్లో ఫిల్టర్ కాఫీ తాగదు గాని రామా ఏంటి ఆశ్చర్యంగా చూస్తున్నారు వాళ్ళంతే వాళ్ళకి రాని బూతులు లేవు కొట్టుకొని రోజు లేదు వాళ్ళు కొట్టుకుంటుంటే మా ఇంట్లో ఆడాళ్ళు టీవీ సీరియల్స్ కట్టేసి ఇదే చూస్తుంటారు ఏం బావా నా కర్మ గది కట్టుకున్నాను అనుభవించ మూడిందిలే ఎక్కడ పడితే అక్కడ కొట్టడం మొదలెట్టింది చేస్తున్నా ఈ పూటకి మన డ్రామా గ్రేట్ సక్సెస్ మధ్యాహ్నం భోజనం లేకపోయినా పర్లేదు ఫుల్ గా లాగించా అవునవును వాళ్ళ ఇంట్లో నేను కాఫీ తో పాటు వద్దు వద్దంటూ ఎనిమిది ఇడ్లీ లాగించాను వీధిని పడి కొట్టుకున్నామని జాడితో పెడుతున్నారు గానీ అప్పటితే ఇస్తారటే అవును చెంచాడు కాఫీ పొడి ఇచ్చావరు గాని ఎంత సానుభూతి చూపిస్తారో ఈ లోకం అంతేనే మనం అన్యోన్యంగా ఉంటే అసూయ పడతారు అప్పులు చేస్తుంటే దూరంగా ఉంటారు మనం తిట్టుకుంటూ కాపురం చేస్తే నవ్వుకుంటారు వాళ్ళు మనలా తిట్టుకోవట్లేదు కదా అని సంతోషపడుతుంటారు మనకి టీ ఇచ్చి టిఫిన్ పెట్టి మనకన్నా సుఖపడుతున్నాం అనుకుంటారు అవును కరెక్ట్ గా చెప్పారు మంచి ఉద్యోగం దొరికే వరకు మనం ఈ నాటకమే कंटिन्यू చేద్దాం. సారీ అండి. మిమ్మల్ని చాలా తిట్టాను. పాపిస్తానని. మొద్దు. సారీ చెప్పాల్సిన నేనే. దేవతలాంటి నిన్న నానా మాటలన్నాను. బాబా తల్లి తండ్రిని కాదని ఈయన్ని పెళ్లి చేసుకున్నాను. మా అమ్మా నాన్నల మనసు మారి మా ఇంటికొచ్చేలా అనుగ్రహించు. మా కాపురం చల్లగా ఉండేలా చూడు. సాయినాథ మాధవి కోసం నేను ఆడిన అబద్ధాలు చేసిన తప్పులు ఎప్పటికీ తనకు తెలియకుండా చూడు నా బిజినెస్ లో కలిసి వచ్చేలా చెయ్యి ఇంట్లో ఉంటే పాటికి రెండు రోడ్లు బావా అటు చూడు రెండు రూపాయలు ఇది ఐదు రూపాయలు చిల్లరంచుకో ఆ పెళ్ళం పిచ్చోడు అలా ఆవిడ చెప్పులు చేతితో పట్టుకొస్తున్నాడు అవును శ్రీరాముడు పాదుకల్ని భరతుడు నెత్తిన పెట్టుకున్నాడు మనాడేమో శ్రీమతి పాదుకల్ని చేతితో పట్టుకున్నాడు రామాయణం బాగా వచ్చా బావా నీకు అవి రామ పాదుకలు ఇవి భామ పాదుకలు ఏంటి మాస్టర్ మీరు కూడా ఆ హాయిగా పెరట్లో రౌండ్ వేసుకుంటుంటే వరలక్ష్మి వ్రతం అని గుడికి లాక్కొచ్చారు అవును తమరేంటి చెప్పులు చేతితో పట్టుకొస్తున్నారు మా ఆవిడ ఎందుకు ఎందుకలా మరి లేకపోతే ఏటయ్యా మొగాడివి ముగుడువి పెళ్ళాల చెప్పులు చేతితో పోసుకొస్తావా ఏ వాళ్ళు మన బ్రతుకు భారం వేయటలేదా సారని చెప్పాడు బావా అర్థమైంది కదా మీరు కూడా మీ ఆడాల చెప్పులు తీసుకెళ్లి స్టాండ్ లో పెట్టండి హలో ఇప్పుడు మనం వాళ్ళ చెప్పులు స్టాండ్ లో పెడితే రేపు కోపం వచ్చినప్పుడు చెప్పు తీసుకుంటే స్టాండర్డ్ కి ఎదుగుతారు సర్లేండి ఇవాళ మాత్రం మీరు పేక మందు పెట్టుకోకండి మా ఆవిడ బర్త్ డే అని చెప్పాను కదా మర్చిపోకండి మర్చిపోకండి వచ్చేస్తాం నా భార్య మాధవి పుట్టినరోజు పండగకు వచ్చిన మీ అందరికి స్వాగతం సుస్వాగతం స్వాగతం ఏర్పాట్లు సరేనయ్యా అసలైందేది అసలైందా ఏంటది బర్త్ డే కేకు అదేంటయ్యా పెట్టి అదేంటయ్యాలు నిండాయో అన్ని పుట్టినరోజు నాడు ఆర్పటం అశుభం నా భార్య పుట్టినరోజు అలా జరుపుకోవడం నాకు ఇష్టం లేదు మరి మాధవికి ఈ రోజుతో ఇరవై రెండేళ్లు నిండే అందుకే ఇరవై రెండు ఒత్తులతో అఖండ జ్యోతిని తయారు చేశాను ఇప్పుడు మాధవి ఈ జ్యోతిని వెలిగిస్తుంది ఆపండి మనం అంతా తెలుగు వాళ్ళం పుట్టినరోజు శుభాకాంక్షలు తెలుగులోనే చెప్పుకోవాలి జన్మదిన శుభాకాంక్షలు మాధవికి జన్మదిన శుభాకాంక్షలు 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 జన్మదిన శుభాకాంక్షలు శుభాకాంక్షలు నువ్వు చాలా అదృష్టం భార్య పుట్టినరోజు పండుగ బ్రహ్మాండంగా బూరలు కేకులు డ్రింకులు చాక్లెట్లు లేకుండా దీపాలు ఆపకుండా సంప్రదాయబద్ధంగా చేసాం ప్రతి భారతీయుడు పుట్టినరోజు అంటే ఇట్టాగా జరుపుకోవాలి నా అరవై సంవత్సరాల అనుభవంలో ఇట్టాటి బర్త్డే ఎక్కడా చూడలేదు ఆఖరికి బర్త్డే గ్రీటింగ్స్ కూడా తెలుగులో చెప్పించావు చెమ్మగిరిని కళ్ళతో చెప్తున్నాను బాబు మీరిద్దరూ నిండు నూరేళ్లు పిల్ల పాపలతో చల్లగా ఉండాలి చల్లగా ఉండాలి ఆగండి పెద్దవారు మీరు వెళ్ళకూడదు

ఎంత అందంగా ఉన్నావో తెలుసా ఈ అలంకారాలన్నిటికీ అందం వచ్చిందే నీవల్ అందరి ఆడవాళ్ళ దృష్టి నీ మీద ఉంది తెలుసా నీకెంత దృష్టి తగిలిందో ఇక్కడే ఉండు ఇప్పుడే వస్తా ఏమండి